నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి స్విఫ్ట్ VDi సార్. రెండు వేల పదమూడు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఏడు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు నాలుగింటి నాలుగు టైర్లు ఉన్నాయి. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఈ నాలుగు నాలుగు కంపెనీ బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి సార్. ఎయిటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కాలేదు. సీట్ కవర్స్ కూడా నీట్గానే ఉన్నాయి. మారుతి స్విఫ్ట్ VDI two thousand thirteen manufacturing, fourteen registration vehicle. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతి స్విఫ్ట్ VDI two thousand thirteen manufacturing, fourteen registration vehicle. డీజిల్ బండి సార్. లీటర్కి ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది, మైలేజ్ కూడా ఇస్తుంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, నీట్గానే ఉంది. ఈ వెనకాల బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉంటాయి. ఫ్రంట్ బంపర్ కూడా ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇగో చిన్న ఇక్కడ ఒక డెంటింగ్ పెయింటింగ్ ఉంది, కానీ పీస్ అయితే ఏం చేంజ్ కాలే, చిన్న డ్యామేజ్ అది. లైవ్లో వచ్చి చూస్తేనే కనబడుతుంది సార్ ఇది. ఇది కూడా ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి సార్. లీటర్కు ట్వంటీ ప్లస్ మైలేజ్ అయితే ఇస్తుంది. ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉన్నట్టు. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి. ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఏడు వందల చిల్లర రీడింగ్ ఒరిజినల్ సార్. రీడింగ్ కూడా సర్వీస్ ట్రాక్ ఉంటుంది. మీకు కావాలంటే దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు కూడా ఇస్తా. లైవ్లో వచ్చి మీరు షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మారుతి స్విఫ్ట్ VDi ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. అడ్డ పట్టి కానీ ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా. బానెట్కి అయితే బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఫ్రంట్ పొజిషన్లో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి customer three lakh sixty thousand చెప్తున్నాడు సార్. ఇది మారుతి స్విఫ్ట్ VDI రెండు వేల పదమూడు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఏడు వందల చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ కూడా ఒరిజినల్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తుంది సార్ కస్టమర్. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. వెహికల్కి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉన్నట్టే. మేజర్గా అయితే బండికి బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న గీతలు అవుతున్నాయి బంపర్లు, ఫ్రంట్ బంపర్కు బ్యాక్ బంపర్కు. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five eight call చేయండి, లేదా లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. Thank you sir.